హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kakarakaya karampodi చేసి చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఇంకా మీరు ఏ కర్రీ కూడా ముట్టుకోరనమాట. ఇది ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలా మనం సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి పల్చగా. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. కాకరకాయని వీలైనంత పల్చగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి, అప్పుడైతేనే మనకి బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేటట్టుగా చేత్తో కలుపుకోవాలి. ఇలా ప్రతి ముక్కకి కూడా ఉప్పు పసుపు బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక క్యాప్ పెట్టుకొని ఒక అర్ధ గంట పాటు పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత క్యాప్ తీసేసుకొని ఈ ముక్కలు చూడండి, మనకి కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యాయి కదా. వీటన్నింటిని కొన్ని కొన్ని తీసుకొని చేత్తో బాగా పిండుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కాకరకాయ పొడి అస్సలు చేదు లేకుండా వస్తుంది. చేదంతా ఇలా పిండడం వల్ల వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగా మనకి ఫ్రై కూడా తొందరగా అవుతాయి ఇలా వాటర్ అన్ని పిండేసుకుంటే. ఇలా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే అన్నింటిని తీసేసుకోవాలి. చూడండి మనకి ఎంత వాటర్ వెళ్ళిపోయిందో. ఇలాగా ముక్కలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి జస్ట్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. మీరు పొట్టు మినపప్పు ఉన్న పొట్టు మినపప్పు వేసేసుకోవచ్చు. ఈ రెండింటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ఒక రెండు మూడు డ్రాప్లు ఆయిల్ వేసుకున్నామంటే బాగా ఫ్రై అవుతాయి బ్యాలెన్స్డ్గా, అంటే మాడిపోకుండా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవన్నింటినీ కలిపేసుకొని బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక వీటిని దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కాకరకాయ ఫ్రై ఫ్రై అవ్వడానికి. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేగే వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కాకరకాయ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా వేగాక మనము ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవాలి. అప్పుడైతేనే మనకి మాడిపోకుండా అన్ని సమానంగా వేగిపోతాయి. చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి కాకరకాయ కొంచెం మెత్తగా ఉందనుకోండి, పొడి కూడా ఉండలు ఉండలాగా వచ్చేస్తుంది. కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండింటిని బాగా కరకరలాడే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు అలాగే ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకుని ఇందులోకి కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారినాక మాత్రమే మనము మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. చూసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు తక్కువైతే. తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తటి పౌడర్లా కాకుండా. చూసారు కదా, మనకి కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఏదైనా పప్పు కర్రీలే కానీ లేదంటే వేడి వేడి అన్నంలోకి ఈ పొడి వేసుకొని ఒక బొట్టు నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏం అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలియకపోతే ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.